చిలకలూరిపేట పట్టణం జాతీయ రహదారి ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి ధనుర్మాసాన్ని పురస్కరించుకుని మంగళవారం నుండి ప్రతిరోజు దశావతారాలలో అలంకారాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ తెలిపారు. ప్రతి సంవత్సరం దేవాలయంలో మండల మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని వివరించారు. అందులో భాగంగా ధనుర్మాసంలో వచ్చే పర్వదినాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన చెప్పారు. కార్యక్రమంలో నాగభైరవ జగన్మోహన్ రావు, ఆలయ అర్చకులు పావులూరి లక్ష్మణ్, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గోవింద గోవింద గోవింద.
గోవింద
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు నుంచి మన పెద్దయ్యప్ప స్వామి దేవస్థానంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారికి దశావతారాలు అలంకరించడం జరుగుతుంది. రోజు వచ్చే ఒక్కొక్క అవతారం. మొట్టమొదటిగా ఈరోజు మత్స్యావతారాన్ని అలంకరించడం జరిగింది. అలాగే మత్స్యావతారాన్ని స్వామివారు ప్రప్రథమంగా ఒక కల్పం నుంచి మరొక కల్పానికి మధ్యలో వచ్చే ప్రళయంలో సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను దొంగిలించగా బ్రహ్మదేవుడికి ఆ వేద జ్ఞానాన్ని ఇవ్వటానికి, ఆ వేదాలను రక్షించడానికి, అలాగే సత్యవ్రతుల్ని రాబోయేటువంటి కల్పానికి మనువుగా చేయటానికి స్వామివారు మత్స్యావతారాన్ని అంటే చేప రూపంలోకి మారి ఆ యొక్క ప్రళయకాలంలో ఒక నావలో ఆ సత్యవ్రతుల్ని, సప్త ఋషుల్ని, అలాగే జీవరాశులన్నింటినీ కాపాడి నవకల్పానికి ఆరంభం పలికారన్నది మొట్టమొదటిగా మన మత్స్యావతారానికి సంబంధించినటువంటి పురాణం. అలాగే ఈరోజు మత్స్యావతారానికి సంబంధించినటువంటి అలంకారం చేయడం జరిగింది. అలాగే రేపటి నుంచి కూడా రేపు కూర్మావతారం, అలాగే రెండవ తారీఖు, మూడవ తారీఖు, అలా పదవ తారీఖు వరకు కూడా మనకి తొమ్మిదవ తారీఖు వరకు దశావతారాలు, తొమ్మిదవ తారీఖు మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు అలంకరించడం జరుగుతుంది. అలాగే పదవ పదవ తారీఖు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనము, అలాగే స్వామివారికి దశావతార వెంకటేశ్వర స్వామి వారి అలంకారము అన్నది అలంకరించడం జరుగుతుంది అన్నమాట. ఓం నమో నారాయణ.
నేనా వెంకటేశం ననాథం ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రేమ వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం చిన్న పసుమర్రు చిలకలూరిపేట. మన దేవాలయంలో ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. హరిహర క్షేత్రం అనే క్షేత్రంలో శివకేశ్వరుడు కూడా కొలువై ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే విశేషంగా చెప్పేది ఏంటంటే, మన దేవాలయంలో రాబోయే ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని లోకకంటకులైన రాక్షసులు సంహరించి దుష్టశిక్షణ గావించి లోకాలను రక్షించినటువంటి శ్రీ విష్ణువు దశావతారాలను కూడా మన దేవాలయం వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారంలో భక్తులకు దర్శనం గావిస్తున్నారు. మన దేవాలయ అర్చకులు శ్రీ లక్ష్మణస్వామి గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు మొదలుకొని మత్స్యావతారంతో మొదలుకొని కలికి అవతారం వరకు కూడా తొమ్మిదో తారీఖు వరకు స్వామివారి యొక్క పది అవతారాలను భక్తులకు చూపిస్తున్నారు. ఈ యొక్క అవతారాల యొక్క లక్ష్యం ఏంటంటే తన ద్వారపాలకులైన భక్తులు జయ విజయులను భూలోకంలో రాక్షసులుగా జన్మించేటువంటి పరిస్థితులు కల్పించి మానవులకు మంచికి చెడుకు తేడాను, చెడు ఉద్భవిస్తే దాన్ని అరికట్టడం కోసం భగవంతుడు తన బాధ్యత ఎలా తీసుకుంటాడో విశదీకరిస్తూ ఈ యొక్క దశావతారాలు మనకి మా భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, మానవుడు జీవించాల్సిన విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. కనుక మా అర్చక స్వామి, మా దేవాలయ అర్చక స్వామి లక్ష్మణ స్వామి గారు వారి యొక్క ఆధ్వర్యంలో చక్కగా దశావతారాలను అందరికీ దర్శింపజేస్తూ పదో రోజున, తొమ్మిదో తారీఖు పదో రోజున, అలాగే పదో తారీఖు ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి ఈ యొక్క దశావతారాల రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించిన అలంకారాలతో ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి నాడు చక్కగా ఆ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది మన దేవాలయ దర్శనం. కనుక ఈ పది రోజులు కూడా భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాము. ఎవరైతే ఈ పది రోజులు కూడా చక్కగా దశావతారాల స్వామివారిని సేవిస్తారో వారికి ఉన్నటువంటి సకల ఈతి బాధలు తొలగిపోయి స్వామివారికి అనుగ్రహానికి పాత్రవుతారని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడానికి భగవంతుడు మాకు అనుమతించినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శరణం స్వామి శరణం స్వామియే శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరుపేట. అందరికీ కూడా స్వామివారి భక్తులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ముక్కోటి ఏకాదశి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆత్మీయుడు రవిశంకర్ వెలంపల్లి. ఈ రోజున ముఖ్యంగా మీ అందరి ముందుకు రావడానికి ముఖ్య కారణం మన దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముక్కోటి ఏకాదశి వరకు కూడా స్వామివారి యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దశావతారాలు ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయ అర్చకులు శ్రీ పావూరి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు దుష్టుల నాశనానికి, ధర్మ సంస్థాపనకి దశావతారాల ద్వారా భూలోకంలో నివసించారు. మనల్ని పావనం చేయటం కోసం వారి యొక్క దశావతారాలను కూడా మన దేవాలయంలో రేపటి నుంచి భక్తుల దర్శనార్థం స్వామివారిని చూపించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు కూడా స్వామివారికి విశేష అలంకారం ఉంటుంది. కనుక భక్తులందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే సంక్రాంతి పండుగ కూడా స్వామివారికి అష్టాదశ కలశాభిషేకాలు ఉంటాయి, జ్యోతి దర్శనం ఉంటుంది, ప్రత్యేకమైన విశేషమైన రచనలు అయ్యి ఉంటాయి. కనుక యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.